దేశవ్యాప్తంగా ప్రధానిమోదీ గాలి ఎలావేస్తుందో తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే వినిపిస్తుందని బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెలరాజేందర్ అన్నారు. నేడు కూకట్పల్లి బీజేపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో 17 ఎంపీ స్థానాల్లో 12 పైగా ఎంపీ స్థానాలను బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంతో పాటు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తున్నారే తప్ప వారి బాగోగులు చూసుకోవడం లేదు అని విమర్శించారు. అందుకే తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా మరోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ అవ్వాలని ఆకాంక్షిస్తున్నారని తెలియజేశారు.
మోడీ గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం. మోడీ గారు అమెరికన్ ప్రెసిడెంట్తో చేతిలో చేయగలిగినటువంటి సత్తా సంతరించుకున్న మోడీ వాళ్ళ సెనెట్లో మాట్లాడడానికి పోతే వాళ్ళ పాలన చేస్తే సమర్థత పని చేసేది. ఆనాడు వాళ్ళ ప్రభుత్వాల హయాంలో రోజుకు 11 కిలోమీటర్ల నేషనల్ హైవేస్ నిర్మాణం అయింది. నరేంద్ర మోడీ గారి హయాంలో రోజుకు 37 కిలోమీటర్ల నేషనల్ హైవేస్ వేసి ఎక్కడ కూడా కట్టుకున్న రోడ్లు లేనటువంటి నున్నటి రోడ్లు వేసి దేశాన్ని అభివృద్ధి చేసిన మన వాస్తవా కాదు మీరు ఒకసారి చెప్పండి. ఇవాళ మనం కరీంనగర్ పోవాలంటే గంటన్నర పోతాం. ఇవాళ ఎక్కడికి పోవాలన్నా కూడా మన నగరాలకు గంట గంటన్నర పోయేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ హైదరాబాద్లో నువ్వు సొమ్మకండి సోకోరు అన్నట్టుగా కట్టబడ్డ దిల్సుఖ్నగర్ ఫ్లైఓవర్ల గురించి, కడుతున్న ఉప్పల్ ఫ్లైఓవర్ల గురించి మీరు కడుతున్నారని చెప్పుకుంటున్నారు. కానీ హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యను అర్థం చేసుకున్న కేంద్ర ప్రభుత్వం ఇవాళ నాలుగు రోడ్లు నాలుగు హైవేలు ఇచ్చి ఇవాళ డెవలప్ చేస్తున్న మన వాస్తవం కాదని చెప్పగలుగుతాను. మీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూడండి, మలమూత్రాలతో ఎంత కంపు ఉండేది మనకు, ఇవాళ ఉందా? ఒకసారి సికింద్రాబాద్ చూడండి. ఒకనాడు 5 కోట్లు ఇచ్చి 10 కోట్లు ఇచ్చి సున్నా వేసి రిపేర్ చేసేది. కానీ ఆనాడు నిజాం కాలంలో బ్రిటిష్ కాలంలో కట్టబడ్డ బంగ్లాలు తప్ప ఒక్కటి కూడా బాగుపడలే. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ఈ ఒక్క హైదరాబాద్లో కాచిగూడ రైల్వే స్టేషన్ 400 కోట్లు ఇచ్చి, 350 కోట్ల రూపాయలు నాంపల్లి రైల్వే స్టేషన్కి ఇచ్చి, 600 కోట్ల రూపాయలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఇచ్చి అభివృద్ధి చేస్తున్నమాట మీ కళ్ళ కనబడదా అని చెప్పి అడుగుతున్నా. మోడీ గారు ఏం చేసినారు? ఇచ్చేసారు మోడీ గారు. చెర్లపల్లిలో టర్మినల్ డెవలప్మెంట్ కోసం, ఇవాళ మెట్రో రైలు తిరగడం కోసం కావచ్చు, రేపు యాదగిరి గుట్టకు కావచ్చు, ఇతర ప్రాంతాలకు కావచ్చు, ఇవాళ అర్బన్ రైల్ సిస్టమ్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న విషయం మీరు మర్చిపోకండి. వీళ్ళ ముఖాలకి కేంద్రం కనుక పర్ క్యాపిటల్ ఇన్కమ్ పంపకపోతే గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బంది కూడా జీతభత్యాలు లేవు, నా మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకు కూడా జీతభత్యాలు లేవు. ఇవాళ నువ్వు అనుకుంటున్నావు ఊర్లలో పెట్టే చెట్లు కావచ్చు, పట్టణంలో పెరిగే చెట్లు కావచ్చు, ఇవాళ వెలిగే బల్బులు కావచ్చు, కట్టే బంగ్లాలు కావచ్చు, వేస్తున్న సిమెంట్ రోడ్లు కావచ్చు, కట్టే మోరీలు కావచ్చు, ఇవన్నీ మనం కట్టిన కేంద్ర ప్రభుత్వ డబ్బులతో వస్తున్నాయి తప్ప ఈ ప్రభుత్వం చేసేది ఏమి లేదనే విషయం మర్చిపోకండి.
గంత చిన్నవాళ్ళమైతే సంకుచిత వాళ్ళమైతే ఎందుకు చేస్తాం మేము? ఇవాళ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ గా సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. గుర్తుపెట్టుకో. ఏం జరిగింది నరేంద్ర మోడీ గారి కాలంలో? మీ ఆయాంలో ఏం జరిగినాయి? నేను అడుగుతున్నా, మీరే కదా ఈ దేశాన్ని 50-55 సంవత్సరాల కాలం పాటు పాలించింది. ఒక ఆయన మనం చెప్తున్నాడు, మోడీ గారు 12 లక్షల కోట్ల రూపాయలు పెద్ద పెద్ద బడాబాబులు ఎడబడితే బ్యాంకులో డబ్బులు కట్టినని చెప్పి ఒక ఆయన చెప్తున్నాడు. నేను అడుగుతున్నా, ఈ 12 లక్షల కోట్ల రూపాయల బ్యాంకు రుణాలని ఎవరి గవర్నమెంట్ హయాంలో పొందిన మీకు చెప్పగలుగుతారా? ఒక్క పైస కూడా నరేంద్ర మోడీ గారి హయాంలో అప్పు తీసుకున్న డబ్బు కాదు. ఆ డబ్బంతా కూడా గత పాలకుల ఏళ్ళ సందర్భంలో తీసుకున్న తప్ప మరొకటి కాదు. అంటే మీరు గట్లాంటి వాళ్లకు రికమెండ్ చేసిండ్రు, గట్లాంటి వాళ్లకు డబ్బు ఇచ్చిండ్రు, బ్యాంకులను కొల్లగొట్టిండ్రు. ఇవాళ ప్రజల డబ్బుతో చెలగాట మాడింది వాళ్ళ మనమా? మాట మాట్లాడితే సోయి ఉండాలి, మాట మాట్లాడితే అవగాహన ఉండాలి. నోరు ఉందని చెప్పి మీడియాలో రాస్తుందని చెప్పి ఏది పడితే అది మాట్లాడే పరిస్థితి ఉండకూడదు. ఒకవేళ కనుక మోడీ గారు కనుక బ్యాంకుల్ని ఆదుకోకపోతే ఇవాళ మొత్తం మనం డిపాజిట్ చేసే పైసలకు గ్యారంటీ లేక బ్యాంకులు దివాళా తీసే పరిస్థితి ఉంది. కానీ మోడీ గారు కాబట్టే బ్యాంకులు దివాలా అంటే ప్రజలు దివాళా తీసినట్టు వ్యవస్థ విధ్వంసం అయిపోతుందని చెప్పి భావించి తక్షణమే దాన్ని రెక్టిఫై చేసి ఆదుకున్నాడు మోడీ గారు. ఇవాళ మోడీ గారు make in India, made in India slogan ఇచ్చింది. నేను అడుగుతున్నా, మీకు దమ్ముంటే మీరు చెప్పండి. మీరే కదా 55 సంవత్సరాలు పాలించింది. ఒకనాడు మీ సెల్ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది? నీ కంప్యూటర్ ఎక్కడి నుంచో దిగిపోతాయి, నీ టీవీలు ఎక్కడి నుంచి దిగిపోతాయి? చివరికి హైదరాబాద్లో చైనా బజార్లు వెలిసినాయి కదా. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత భారతదేశం ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తిలో, సెల్ ఫోన్స్ ఉత్పత్తిలో ప్రపంచంలో నంబర్ 2 స్థానం సంపాదించుకున్నమాట వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నాం. ఆ కంపెనీలలో కొన్ని లక్షల లక్షల మంది మన బిడ్డలు పనిచేస్తున్న వాస్తవం కాదని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో మోడీ గారు కొత్త పెళ్లి కొడుకు అంటున్న నాయకులారా, నేను అడుగుతా ఉన్నా, 2014 వరకు 1947 to 2014 మన దగ్గర ఉన్నటువంటి నేషనల్ హైవేస్ ఎంతెంత, ఈ 10 సంవత్సరాల కాలంలో కట్టినటువంటి వేసిన రోడ్లు ఎంత చెప్పగలవా? మీకు దమ్ముందా? ఇవాళ ఆ కంట్రీలలో, గల్ఫ్ దేశాలలో కొన్ని వేల మంది, లక్షల మంది మన వాళ్ళు అక్కడ పని కోసం పోతూ ఉంటారు. గల్ఫ్ దేశాల్లో ఇప్పటి వరకు మన ఒక పూజించడానికి దేవుడు ఉండడు, ఆలయాలు కట్టుకునే పర్మిషన్ ఉండదు.
మీకు తెలుసు, ప్రతి ఒక్క వ్యక్తి ఎక్కడో ఆపద వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు ఓ దేవుడా అని చెప్పి మనం భారం వేసుకుంటా ఉంటాం. ప్రశాంతత కోసం దేవాలయానికి మనం పోయేటువంటి సాంప్రదాయం ఉన్న వాళ్ళం కాబట్టి వాళ్ళ వాళ్ళ మతాల పట్ల వాళ్ళకి ఎట్లా విశ్వాసం ఉండదో మనకు కూడా మన విశ్వాసాలు మనకు ఉంటాయి. దాన్ని అర్థం చేసుకున్న మోడీ దాన్ని అర్థం చేయించిండు ఆ దేశాల అధిపతులు. అర్థం చేయించి గల్ఫ్ కంట్రీలో కూడా ఆ రాజుల్ని 5 ఎకరాల భూమి అడిగి అక్కడ కూడా దేవాలయాన్ని నిర్మించిన చరిత్ర కూడా మన మోడీ గారికి దక్కిందనే విషయం మీరు మర్చిపోకండి. ఇవి మీకు వినడానికి చిన్న కనపడతాయి, కానీ అది మామూలుది కాదు. గా దేశంలో మనకు గుడి కట్టడం అనేది. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏదో హిందుత్వ ఫిలాసఫీ, చాలా షార్ట్ సైట్ ఉన్నవాళ్ళు, సంకుచితంగా ఆలోచించామని చెప్పి కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళు, సంకుచిత వాళ్ళు మాట్లాడారు. కానీ మీకు తెలవాలి, భార్యాభర్తలు పెళ్లి సందర్భంగా మనం 7 సుట్లు ఏమో తిరిగి 7 ముళ్ళు 3 ముళ్ళు వేస్తాం మనం, 3 ముళ్ళు వేస్తాం మనం. అంటే జీవితాంతం భార్యాభర్తలు కలిసి ఉండాలని చెప్పి. కానీ ఇక్కడ ఏ మతం కానీ ఏ గ్రంథం కానీ భార్యాభర్తలు క్షణాల్లో విడిపోయేటువంటి దాన్ని అంగీకరించరు. ఇవాళ త్రిబుల్ తలాక్ పేరిట కొన్ని సంవత్సరాలుగా ముస్లిం మహిళలు ఆ భర్త కోపం వస్తే త్రిబుల్ తలాక్ పేరిట విడాకులు ఇచ్చేటువంటి సాంప్రదాయం ఉండే. ఈ మోడర్న్ యుగంలో, ఈ కంప్యూటర్ యుగంలో మహిళలు 20 ఏళ్ళు ఉన్న తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా పిల్లలు వదిలిపెట్టి, భర్తను వదిలిపెట్టి మళ్ళీ భార్య ఎక్కడ ఉంటుంది, ఇదేం మానవత్వం లేని పద్ధతి అని చెప్పి భావించి ఇవాళ ముస్లిం మహిళలకు త్రిబుల్ తలాక్ తీసేసి ముస్లిం మహిళల ఆత్మగౌరవాన్ని, ముస్లిం మహిళల జీవితాల్లో ఒక భద్రత నింపినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అవునా కాదా మీరు ఒకసారి చెప్పండి. జరిగిన వికారాబాద్ తాండూరు వరకు గుర్తుపట్టకుండా ఉండాలి. ప్రతి ఇంట్లో గుర్తుపట్టే బిడ్డ, తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డ, తెలంగాణ వచ్చిన తర్వాత మంత్రిగా పనిచేసే బిడ్డ, కష్టకాలంలో ఆపదత్తే కరోనా పేషెంట్ల మధ్య తిరిగి ధైర్యం చెప్పిన బిడ్డ ఈటల. గా ఈటల పట్టుకొని నువ్వు గిట్టిన చిన్నవాళ్ళు, కురసవాళ్ళు, మీకు జ్ఞానం లేక, మీకు సత్తా లేక, ప్రజలలో పలుకుబడి లేక రకరకాల పైసలు అంటారు, కులం అంటారు, ఇదంటారు. కానీ ఈటల అందరి పొత్తుల సద్ది. ఈ రేపు ఈటల గెలిస్తే తెలంగాణ సమాజానికి సేవకుడై సేవ చేస్తారు తప్ప ఈటల అలంకారం కోసం పదవి పొందే కాడని చెప్పి అర్థం చేసుకోమని చెప్పి కోరుతూ ఈ పిచ్చి ప్రచారాన్ని బంద్ చేసుకొని నీకు దమ్ముంటే నువ్వేం చేస్తావో చెప్పుకో తప్ప ఇట్లాంటి పిచ్చి ప్రేలాపనలు మంచిది కాదని చెప్పి సూచన చేస్తూ మీ అందరికీ నమస్కరించి సెలవు తీసుకున్న.